నమస్తే గురుగారు.
నమస్తే అన్న.
చాలా రోజుల నుంచి ఫోన్లో చూడడం తప్ప చాలా లేట్గా కలిసాం మిమ్మల్ని. సో మన సబ్స్క్రైబర్ కూడా మీ పేరు, మనం ఎక్కడున్నాం గురుగారు?
ముందుగా KRK channel ఆదరిస్తున్న తెలంగాణ ఏపీ మీ సబ్స్క్రైబర్స్కి, అలాగే నా యూట్యూబ్ ఛానల్స్ అనేక రకాల ఛానల్స్లో ఒక 20-30 ఇంటర్వ్యూస్ ఉంటాయి. ఆ ఛానల్స్లో చూసిన వీడియోలో చూసిన రైతులందరికీ, ముందు ముఖ్యంగా మన రెండు రాష్ట్రాల్లో పాడి రైతులందరికీ నా యొక్క నమస్కారాలన్న. నా పేరు మల్రెడ్డి చంద్రారెడ్డి, మీరందరికీ పరిచయమే. ఆల్ ఓవర్ నాకు తెలిసి ఒక 4 రాష్ట్రాలు, ఒక 6 దేశాల నుంచి ఫోన్లు కూడా రావడం జరిగింది. ఇదంతా మీ యూట్యూబర్స్ నన్ను పబ్లిసిటీ పెట్టారు. దానికి న్యాయం చేస్తూ మేము ఇక్కడ ఫామ్ని స్థాపించడం జరిగింది. మీ అందరికీ తెలుసు పాత వీడియోస్లో.
సో ఈ డైరీ ఫామ్ పేరు ఏం పేరున్నా ఇది?
ఈ డైరీ ఫామ్ వచ్చేసి COUNTRYSIDE FARMS అన్న. ఇది ఒక యూనిటీ సంస్థ, అంటే భాగస్వామ్యంతో నెలకొల్పారు.
Disconnected.
దీని యొక్క ముఖ్యమైనది 3 ఉద్దేశాలు మీకు తెలిసి ఉండొచ్చు. రాగానే మీకు కంట్రీ సైడ్ ఫామ్ బ్యానర్ చూశారు.
అవునా,
ఒకటి ఏంటంటే డైరీ ఫామ్స్ను ఎట్లా కట్టుకోవాలి మనం తక్కువ ఖర్చులో, కన్స్ట్రక్షన్ గురించి అవగాహన కల్పించడం జరుగుతుంది.
కన్స్ట్రక్షన్.
రెండోది అన్ని రకాల బఫెలోస్ని, అంటే మంచి బ్రీడ్స్ ఎట్లా ఉంటాయి, అసలు ఎలా సెలెక్షన్ చేసుకోవాలనే దానికి అవగాహన ఉంటుంది. మూడోది ట్రైనింగ్ అండ్ ఎస్టాబ్లిష్. మేము ప్రతి నెల మీకు తెలుసు మా కంట్రీ సైడ్ ఫామ్లో మన రెండు రాష్ట్రాల్లో ఎక్కడా లేని విధంగా ప్రతి నెల ఒక ట్రైనింగ్ క్లాస్ నిర్వహించడం జరుగుతుంది. అది ప్రతి నెలలో ఒక ఆదివారం ఉంటుంది. దానికి రిజిస్ట్రేషను, మామూలుగా ఫుడ్ ఛార్జెస్ మాత్రమే ఉంటాయి. ఎందుకంటే బేసిక్ నాలెడ్జ్ నేర్పిస్తున్నాం మేము. బేసిక్ నాలెడ్జ్ లేకపోతే డైరీలోకి వచ్చి లక్షల్లో నష్టపోతున్నారన్న చాలామంది. అటువంటి ఆలోచన రాకుండా కనీసం డైరీ గురించి అవగాహన చెప్పడానికే మేము ట్రైనింగ్ క్లాస్ పెడుతున్నాము. కాబట్టి అది కూడా మా కంట్రీ సైడ్ ఫామ్ ద్వారా మేము చేస్తున్నామన్న ఇప్పటివరకు.
సో రెడ్డి గారు, ఇక్కడ నేను ఒక చిన్న క్వశ్చన్. ఇప్పుడు మీరు అవగాహన లేకుండా అనేసి అన్నారు కదా, సో మన డైరీలో ఈ గేదెలు ఉండడానికి ఏ జాతుల గేదెలు ఉన్నాయి, ఇవే ఎందుకు తెచ్చుకున్నామండి?
అవునన్న, మేము నిజంగా చెప్పాలంటే మనందరికీ తెలిసిందన్న, రెండు రాష్ట్రాల్లో ఫేమస్ అయినవి ఏంటంటే మన దేశంలోనే ముందుగా వచ్చేది అందరికీ ముర్రా. ఎందుకంటే ముర్రా ముర్రా అనేసి అన్ని ఛానల్లో హైప్ తీసుకెళ్ళాం. నిజంగా చెప్పాలంటే ముర్రా మన దేశంలోనే నెంబర్ 1 బ్రీడ్.
ఓకే.
అంటే దాని హెల్త్ పరంగా కానీ బ్రీడ్ పరంగా కానీ మంచి గేదె అని మనందరికీ తెలుసు. ఆ తర్వాత వచ్చే స్థానాల్లో బన్నీ, జాఫరాబాదీ వస్తున్నాయి. కానీ ఎవరు ఏది పెట్టుకోవాలనేది ఆ కన్ఫ్యూజన్లోనే ఉన్నారు. ముర్రా అందరికీ సెట్ కావు, మీకు తెలుసు. బన్నీ అందరికీ సెట్ అవుతాయి, జాఫరాబాద్ కూడా సెట్ అవుతున్నాయి. కారణం ఏంటంటే మనం అందరము ఎక్కడి నుంచి గేదెలు వస్తున్నాయి ఇది కనిపెట్టలేకపోతున్నాం. ఇప్పుడు హర్యానా నుంచి గేదెలు వస్తే ముర్రా అంటున్నాం, గుజరాత్ నుంచి వస్తే బన్నీ అంటున్నాం, జాఫరాబాద్ అంటున్నాం, మహారాష్ట్ర వైపు వెళ్తే ధూలియా అంటున్నాం. అంటే అక్కడ రకరకాల రాష్ట్రాల్లో రకరకాల పరిస్థితులు ఉంటాయన్న. మనందరికీ తెలుసు హర్యానాలో ఎక్కడ కూడా గ్రేజింగ్ యానిమల్స్ కనపడవు. మీరు కూడా చూస్తుంటారు, చాలామందికి తెలుసు. ఇవన్నీ స్టాల్ ఫీడింగ్లో ఉంటాయి. అంటే ఒక షెడ్ వేసి ఇట్లా వాతావరణంలో పెంచుతారు వాటిని.
నార్మల్గా మన తెలంగాణ ఏపీకి వచ్చేసరికి ఏమవుతుందంటే చాలామంది వ్యవసాయ ఆధారిత కుటుంబాలు మాతో పాటు 2 గేదెలు, మాతో పాటు 4 గేదెలు లేదా 5-10 గేదెలు పెట్టుకుంటారు. వీళ్ళందరికీ ఒక ఆలోచన ఏంటంటే మా పొలాల్లో గేదెలు తిప్పుకొని మేము పాలు తీసుకొని బిజినెస్ చేయగలుగుతామా లేదా అనే ఉద్దేశంతోనే మా ఫామ్కి చాలామంది వస్తుంటారు. మేము కూడా స్టార్టింగ్లో ముర్రాకే ప్రిఫర్ ఇద్దాం అనుకున్నాం. కానీ ముర్రా గేదెలు కొనే విషయంలో చిన్న రైతులకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఎందుకంటే ఏమాత్రం వాటికి జ్వరాలు వచ్చినా పొదుగువాపులు వచ్చినా కొంచెం ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి. అందుకే మేము బన్నీ ప్రిఫర్ చేస్తున్నాం. బన్నీ మీకు తెలుసు రఫ్ అండ్ టఫ్ యానిమల్. ఎందుకంటే 44 ఎండ వచ్చిన ఎడారి ఇసుక ప్రాంతాల్లో మీరు భుజ్కి వెళ్ళి చూసినట్టయితే మేము వెళ్తున్నాం స్వయంగా, అక్కడ మొత్తం ఇసుకలో తిరుగుతూ ఉంటాయి. మన Hyderabad లో గొర్రె మందలు ఏ విధంగా అయితే ఉంటాయో ప్రతి రైతు దగ్గర 50 నుంచి 100 గేదెలు ఉంటాయి. అక్కడ ఏ దానికి తాడు ఉండదు. నేను చూసి ఆశ్చర్యపోయినా. అన్నిటికీ ఇట్లా కంప చెట్లు వేసేసి వాటన్నిటినీ మళ్ళీ రాత్రి మేతకెళ్ళి ఉదయం వచ్చేస్తున్నాయి వాళ్ళ దగ్గరికి పాల టైం కాగానే. ఇది బాగా అనిపించింది. అంటే అన్ని వాతావరణాలకు తట్టుకుంటుంది, మరి రకరకాల జిల్లాల వాళ్ళు వస్తుంటారు అనే ఉద్దేశంతో మేము బన్నీ బఫెలోస్ తెచ్చి సేల్ చేయడం జరుగుతుందన్న.
సో బన్నీ బఫెలోస్ మీరు అన్నారు చిన్న చిన్న రైతులకి ఇలా చేద్దాం అనేసి.
అవును,
ఒకవేళ ఒక 40-30 గేదెలు పెట్టి డైరీ ఫామ్ చేయాలంటే అప్పుడు ఇది ఎన్ని లీటర్లు పాలిస్తుంది, కెపాసిటీ ఎన్ని నెలలు దాకిస్తుందండి?
ఓకే. అంటే రైతు ముఖ్యంగా మనం రెండు రకాలుగా విభజించవచ్చు డైరీ ఫామ్ని. ఒకటి కమర్షియల్, ఒకటి డొమెస్టిక్ అంటాం, మనందరికీ తెలుసు. కమర్షియల్ ఫార్మర్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళందరికీ ఏంటంటే టెక్నాలజీ యూజ్ చేసి డైరీ ఫామ్ రన్ చేస్తారు. ఇటువంటి వాళ్ళు మంచి ముర్రా గేదెలు 40-50 పెట్టుకొని హైఫ్గా బిజినెస్ చేసుకుంటే ఒక రకంగా కార్పొరేట్ లెవెల్లో నడుస్తుందన్న. నార్మల్గా 10-20 గేదెల వాళ్ళు మాత్రం బన్నీకే వెళ్ళడం మంచిదని నేను ప్రిఫర్ చేస్తాను. కాస్ట్ పరంగా చూసుకుంటే బన్నీలో 10 నుంచి 12 లీటర్స్ ఇచ్చే గేదె మనకి ఈరోజు 1,20,000 నుంచి 1,30,000లో దొరుకుతుందన్న. అదే ముర్రాకి వెళ్తే ఏమవుతుందంటే 1,40,000 నుంచి 1,50,000, అంటే ఒక 10 నుంచి 15 వేలు తేడా ఉంది. ఎందుకు తేడా ఉంది అంటే హర్యానా యొక్క ముర్రా యొక్క బాడీ స్ట్రక్చర్ కానీ మీకు తెలుసు, చిన్న రింగ్ ఉంటుంది, బాడీ బాగుంటుంది, చూడడానికి అందంగా కనిపిస్తాయి, గేదెలు కూడా యంగ్ ఉంటాయి అన్నమాట. ఇవేమో రఫ్ అండ్ టఫ్ అన్నాం కదా, అట్లాగే ఉంటాయి, కొమ్ము సరిగా ఉండదు, ఆ తేడాలు ఉన్నా పాలు మాత్రం బాగా ఇస్తాయి అనేవి.
ఎన్ని నెలలు ఇస్తాయండి?
మాకు తెలిసి లాస్ట్ టైం దసరా నుంచి గేదెలు తీసుకున్న వాళ్ళ ఎక్స్పీరియన్స్ మేము చూసాం ప్రత్యక్షంగా. వాళ్ళు చెప్పింది ఏంటంటే మాకు 7 నుంచి 8 నెలలు మేము పాలు తీసుకున్నాం మీరు ఇచ్చిన గేదెల దగ్గర అని చెప్పడం జరిగింది. ఇది ఒక ఫీడ్బ్యాక్తోనే మేము చెప్తున్నాం తప్పితే మా షెడ్లో కూడా గేదెలు ఎప్పటికి ఉండవు, ఈరోజు వచ్చినాయి ఒక వారంలో అయిపోతున్నాయి. అందుకే 8 నుంచి 9 నెలలు కూడా తీసుకున్న వాళ్ళు ఉన్నారు.
సో 8 నెలలు అనేది నికరంగా జఫరాబాద్ వల్ల వస్తాం.
8 నెలలు అనేది నికరంగా తీసుకోవచ్చు గేదె దగ్గర.
సో వీటికి ముర్రా అంటే మనం ఏంటంటే వీటికి ఫ్యాన్లు పెట్టాలా, కూలింగ్ వాటర్ కొట్టాలా, సో ఇలాంటి మెయింటెనెన్స్ అన్నీ ఉన్నాయి కదా, అలా చేయాలంటారా లేదంటే నార్మల్గా అయినా
అవును, లేదన్న, అసలు బన్నీ గేదెలకు ఏది అవసరం లేదు. ఇది షెడ్ ఎందుకు వేసుకుంటున్నాం ఇట్లా అంటే సిమెంట్ ఫ్లోరింగ్ మ్యాట్ కానీ వాడాల్సిన అవసరం ఏంటంటే వాటికి డిసీజెస్ రాకుండా పొదుగువాపులు రాకుండానే జాగ్రత్త పడాలి తప్పితే వీటికి ఖచ్చితంగా ఫ్యాన్లు ఉండాలి, మన ఇంకా వెలుతురు ఇవన్నీ అంటే ఎంత ఉన్నా అడ్జస్ట్ అయిపోతాయి గేదెలు.
ఈ జాతి గేదెలు.
ఈ జాతి గేదెలు ముర్రా మాత్రం ఖచ్చితంగా మనం మీరు అన్నట్టు కొంచెం హైఫైగానే మెయింటైన్ చేయాలి. అలాంటి వాళ్ళు చేస్తా అంటేనే ముర్రాకి వెళ్ళమంటున్నాం మనం.
లేదు నార్మల్గా రఫ్ అండ్ టఫ్ మనతో పాటు ఉండాలంటే బన్నీకే ప్రిఫర్ చేస్తున్నాం.
సో గురుగారు, ఇంకా ఫైనల్గా ఒకే ఒక క్వశ్చన్ అడుగుతాను. ఈ గేదెలు కొనేటప్పుడు ఎలా సెలెక్షన్ చేయాలనేది చాలామంది తర్జన భర్జన పడతా ఉంటారు. అలాగే వీడియోస్ కూడా మీరు ఇది ఉంటే పాలు ఎక్కువ వస్తుంది, అది ఉంటే పాలు ఎక్కువ వస్తుంది థంబెల్స్ పెట్టుంటారు.
అవును,
సో ఎలాంటి గేదెలు ఇక్కడ కానీ ముర్రాలో కానీ మీరు ఎలాంటి గేదెలు సెలెక్షన్ చేసుకోవాలి, ఎలా సెలెక్షన్ చేసుకోవాలి వాటిని?
ముఖ్యంగా అన్న గేదెను సెలెక్షన్ చేసుకునేటప్పుడు చాలామంది రైతులు చాలా రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు, మనందరికీ తెలుసు. నేను కూడా చెప్తున్నా, నాకు 17 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఈ బిజినెస్లో. అయినా కూడా నేను గేదెను గుర్తుపట్టే దగ్గర ఒక్కొక్కసారి మనం ఫెయిల్ అవుతుంటాం. ఎందుకంటే గేదెను అన్నీ చూసి తీసుకొస్తాం, దాని యొక్క సైజు, ముఖము, కొమ్ములు, పొదుగు అన్నీ చూస్తాం. కానీ ఎక్కడే ఫెయిల్ అవుతున్నామంటే కొన్ని గేదెలు ఎట్లా ఉంటాయంటే చూడడానికి నార్మల్గా కనిపిస్తాయి. చూడండి, నాకు చాలా చిన్న ఉంది గేదె, కానీ ఇది పాలల్లో ఇప్పుడు 5 నుంచి 6 లీటర్లు ఇస్తుంది. మాకు ఆశ్చర్యంగా ఉంది. ఈ గేదె కాస్ట్ వచ్చేసి మనకు 1,00,000-1,05,000కే వచ్చింది మనకైతే.
రోజుకు 12 లీటర్లు పాలు ఇస్తుంది.
అంతే, రోజుకు 12 లీటర్లకు వచ్చింది. అంటే మేము 8 లీటర్లు అనుకుంటే 10-12కి వెళ్ళిపోయింది. అలా కొన్ని పెద్ద సైజు గేదెలు కనిపిస్తున్నాయి మీకు అక్కడ ఇక్కడ కనిపిస్తుంది చూడండి. వైట్ కలర్ ఎంత పెద్దగా ఉంది గేదె, ఎంత హైట్ ఉంది, ఎంత వెడల్పు ఉంది. మరి ఇది వచ్చేసి 8-9 లీటర్ల కన్నా ఆగిపోయింది.
డైలీ 8-9కి ఆగిపోయింది.
8-9 అంటే పూటకు 4.5 కానీ ఆగిపోయింది. కారణం ఏంటంటే మనం సెలక్షన్ చేసుకున్నప్పుడు బ్రీడ్ అని కంపల్సరీ వెళ్తున్నాం, ఎక్కడ వెళ్ళినా ఒక బ్రీడ్ కొనుక్కుంటాం మనం. కానీ ఈ ఏజ్ ఫ్యాక్టర్ మనం కొంచెం గమనించాలన్నా దీని యొక్క భాగం ఉంటుంది కదా, మనకి బోన్స్ అనేది పైకి కనపడకుండా ఈ మిడిల్లో బోన్స్ వస్తాయి చాలా వాటికి. ఇవి ఎత్తుగా డాట్ డాట్స్ కనిపిస్తాయి, అంటే అవి 2, 3, 4 గీతలు అయిపోయినట్లు లెక్క మనకి, అంటే చిన్నగా గుర్తుపట్టుకోవడానికి మాత్రమే. కాబట్టి ఇట్లా కండపుష్టి ఉన్న గేదెను, అలాగే ఈ స్కిన్ చూస్తారు చాలామంది ఇక్కడ తోక భాగం దగ్గర, ఇది చూడండి ఇలా మెత్తగా ఉండాలి. చాలామంది పొదుగును చూస్తారు. అసలైన భాగం ఇదే అన్న, పొదుగు ఎప్పుడైనా వేలాడుతూ లేకపోకుండా 4 టీత్ ఉంటాయి కదా రొమ్ములు, అది సమాంతరంగా ఉండేటట్టు జాగ్రత్త పడితే కొంతలో కొంత, అంటే ఎంత అంటారు 100%లో 90% మంచి గేదె సెలెక్ట్ చేసుకోవచ్చు. కానీ గేదె బాగుంది కదా, లా ఉంది కదా అని తీసుకున్న వాళ్ళు ఈ పొదుగు అటు ఇటు భూమికి కదులుతాయి కొన్ని పొదుగులు, వాటి వల్ల నష్టాల పాలవుతున్నారు.
అవును.
అసలు పాల పొదుగు ఏంది, అసలు కండ పొదుగు ఏంది గుర్తుపట్టేది మనకు రావాలి. లేదనుకోండి ఎవరినైనా తెలిసిన వాళ్ళని తీసుకుపోయి గేదెలు కొనుక్కోండి. గేదెలు అమ్మేవారు ఎంతోమంది ఉండొచ్చు, కానీ ఎక్స్ప్లెయిన్ చేసి అమ్మేవాళ్ళు చాలా తక్కువ. ఎందుకంటే ఎంతసేపు నా గేదెను అమ్ముకోవాలని చూస్తుంటారు వాళ్ళు. కాబట్టి వాళ్ళ మోసాల్లో మీరు పడకుండా, మోసం చేసేవారు అడుగడుగునా ఉంటారన్న మీ అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఎవరైతే జెన్యున్గా అమ్ముతున్నారో వాళ్ళ ఫీడ్బ్యాక్ ఏంది, కొంచెం కష్టపడాలి మనం. అంటే లక్షలు పెడుతున్నప్పుడు ఒక్కరోజు ఉండే ఓపిక లేదు అన్న. నేను చాలామందిని గమనించిన, అన్న 12ంటికి గేదె ఎట్లా కొంటారు మీరు అంటే మేము ఇటువంటి చాలా చూసినాం అంటారు. అలా కాదన్న, సాయంత్రం ఉండండి, పొద్దున ఉండండి, మా ఫీడింగ్ చూడండి, అసలు పాలు ఎట్లా తీస్తున్నారు, రొమ్ములు చెక్ చేసుకోండి అని చెప్తుంటాం. చాలామందికి దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఓపిక ఉంది, కానీ మన నియర్ బై వచ్చే వాళ్ళకి అసలు లేదు. గేదెను కొనుక్కొని పోతారు అంటే ఎక్స్పీరియన్స్ కావాలి, మనం గుర్తుపట్టే కెపాసిటీ ఉంటేనే మీరు గేదెల నుండి పర్చేజ్ చేయండి, లేకపోతే ఎవరినైనా తీసుకెళ్ళి వాళ్ళతో పాటు మీరు గేదెలు కొనండి అని మేము సజెస్ట్ చేస్తున్నామన్న.
సో మన COUNTRYSIDE DAIRY FARMలో వచ్చేటప్పటికి <clears throat> పాల కెపాసిటీ స్టార్టింగ్ ఎంత ఉందన్న?
మేము చాలా వరకు నేను ఓన్ ఫామ్ నడిపానన్న, మీ అందరికీ తెలుసు, చాలా వీడియోస్లో ఉన్నాను. నా అనుభవం ప్రకారం చాలామందికి చెప్పింది అంటే 10 నుంచి 12 లీటర్లు రోజు మీద ఇచ్చే గేదెలు మాత్రమే మీరు సెలెక్ట్ చేసుకోండి. చాలా నాకు 15 లీటర్లు కావాలి, రోజుకి 20 కావాలి అన్న వాళ్ళు ఎట్లా చేయాలని చెప్తే, ఒక 20 గేదెలు మీ దగ్గర ఉంటే ఒక గేదెను తెచ్చి మీ షెడ్లో చూపించుకోండి. 20 ఇచ్చేటి కూడా దొరుకుతున్నాయి మార్కెట్లో. నేనేమంటున్నా అంటే 10 లీటర్లు ఉంటే రైతు సక్సెస్ కావచ్చు. ముఖ్యంగా మనం ఆలోచించాల్సింది ఎన్ని లీటర్ల కెపాసిటీ గేదె కాదన్న, అసలు పాలు ఎంత అమ్ముతున్నాం. దీని మీద తీసుకుంటే పెద్ద టాపికే అయిపోతుంది అన్న, నేను చాలా చూసినాను. కాబట్టి రైతులు ఎవరైతే నిజంగా చెప్తున్నా, ఈరోజు కూడా 2024 డిసెంబర్లో నేను మళ్ళీ చెప్తున్నా, రైతులకు దయచేసి నమస్కారం పెట్టి చెప్తున్నా, ఏమనంటే మీరు కనుక మీ పాలను సొంతంగా 70 రూపాయలు అమ్ముకుంటేనే డైరీ ఫామ్లోకి రండి. మార్కెటింగ్ ఫెసిలిటీ లేకపోతే దీంట్లోకి రాకండి. 70 రూపాయల లోపు ఏ రైతైనా పాలు అమ్మాలనుకుంటే ఈ 1,20,000 1,30,000 గేదెలు కొనడం వృధా అని చెప్తున్నాను. ఇది మా COUNTRYSIDE FARM ద్వారా మేము అందరు రైతులకు చెప్తున్నాం.
సో మన COUNTRYSIDE DAIRY FARM ఏదైతే ఉందో, మన డైరీ ఫామ్లో గేదెలు స్టార్టింగ్ ఎన్ని లీటర్లు అనేటివి పాలు ఇచ్చేటివి దొరుకుతాయండి ఈ డైరీలో వచ్చేసి?
మా దగ్గర వచ్చే రైతులకి ఖచ్చితంగా మేము అష్యూర్ ఇస్తున్నామన్న 5 నుంచి పూటకి 7 లీటర్లు, అంటే 5 లీటర్ల నుంచి పూటకి 7 వచ్చే గేదెలు 10 నుంచి 14 లీటర్ల వరకు మేము ఇవ్వగలుగుతున్నాం.
రోజు 10 నుంచి 14 లీటర్లు పాలు ఇచ్చే,
ఒక్క ఈ సంవత్సర కాలంలో ఒక 4 గేదెలు అమ్మామన్నా అది 18 నుంచి 20 లీటర్లు మాత్రం చాలా తక్కువ తెస్తున్నాం.
చాలా తక్కువ.
మినిమం అయితే 10 నుంచి 12 లీటర్లు అనేది 90%, 10% గేదెలు 14 లీటర్ల కెపాసిటీ దొరుకుతాయి. అది కూడా ఎవరైనా రైతులు వచ్చి మాకు ఈ కెపాసిటీ కావాలి అంటే వాళ్ళకి మేము తెచ్చి మా తరపున మనిషిని పెట్టి వాళ్ళ ఫామ్లో మేము మళ్ళీ రిటర్న్ ఛాలెంజ్ లేకుండా మా మనిషిని వాళ్ళ దగ్గర పెట్టి పాలు పిండిచ్చి మేము ఓకే చేసుకున్న తర్వాతనే వాళ్ళకి గేదెలు ఇస్తున్నాం.
సో ప్రైజెస్ అనేటివి ఎలా ఉన్నాయన్నా మనకు స్టార్టింగ్ ప్రైజెస్?
ప్రైజెస్ నిజంగా చెప్పాలంటే అన్న అసలు ఈ టైంలో తగ్గాలి. మినిమం 10 లీటర్ల గేదె ఈ రోజు కొనాలి గుజరాత్ హర్యానాలో అంటే 1,20,000 లేకుండా మాత్రం రావట్లేదు అన్న, ఎక్కడికి రావట్లేదు. మీకు 80, 90, 70కి కావాలంటే మాత్రం గేదెలు దొరకవు. దొరికినా కూడా బీహార్ గేదెలో, రాజస్థాన్ గేదెలో, ఆంధ్ర గ్రేడెడ్ ముర్రా గేదెలో దొరుకుతాయి. అవి కూడా మంచివే కావనట్లేదు, కానీ అందులో ఫెయిల్యూర్ శాతం 50% ఉంటుంది, ఇందులో ఫెయిల్యూర్ శాతం 10% ఉంటుంది. నేను చాలామంది లోకల్ గేదెలతో నడిపే వాళ్ళని చాలా చూశాను. మీరు ఎప్పుడు కూడా బ్రీడ్ వెళ్ళొద్దు అనుకుంటే లోకల్లో మీకు నచ్చిన గేదె కొనండి, దాంతో పాలు తీసుకోండి, 4 లీటర్లు ఇచ్చినా పర్వాలేదు. కానీ 1,20,000 పెడుతున్నప్పుడు మాత్రం 70 రూపాయలు అమ్మాలి, బ్రీడ్ని మెయింటైన్ చేయాలి. అటువంటి వాళ్ళే ఇటువంటి గేదెలు కొనండి. మిగతా వాళ్ళంతా నార్మల్ గేదెలు కొనుక్కొని బిజినెస్ చేసుకోవచ్చు అన్న సంతోషంగా.
ఓకే, thank you గురుగారు, చాలా మంచి సందేశాలన్నీ అందించారు మనకు. Thank you అండి.